జై జనసేన, జై జనసేన, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై Pawan Kalyan, జై Chandrababu గారు. అందరికీ నమస్కారం. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్క సోదరుడికి, అదేవిధంగా వీర మహిళలకు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకి నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు మన ముఖ్య నాయకులతో ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేసుకోవాలని అప్పటికప్పుడు ఏర్పాటు చేసుకున్నాం. అయినప్పటికి కూడా మన అంచనాకి మించిన కార్యకర్తలు అత్యంత ఉత్సాహంతో ఈ కార్యక్రమం రావడం నాకు చాలా సంతోషాన్ని ఇస్తుంది. ముఖ్యంగా పదేళ్ల నిరీక్షణతో మన అధ్యక్షులు Pawan Kalyan గారు జనసేన పార్టీని నడిపి నిజాయితీగా, నిబద్ధతతో ప్రజల ప్రేమాభిమానాలన్నీ కూడా పొందుతూ, ప్రజల ప్రతి కష్టంలోనే తోడుగా ఉంటూ, ప్రభుత్వ వైఫల్యాన్ని ఎండగడుతూ ఆయన ముందుకు తీసుకెళ్లారు. అదేవిధంగా సుమారుగా రెండు సంవత్సరాల కిందట నేను, నా శ్రీమతి కూడా Pawan Kalyan గారి ఆశయాలు, సిద్ధాంతాలు నచ్చి ఈ సమాజానికి సేవ చేయాలన్న ముఖ్య ఉద్దేశంతో ఈ జనసేన పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. మీరందరూ కూడా నాకు వెన్నుండి మాకు పూర్తి సపోర్టునిచ్చి ఎప్పుడూ తోడుగా ఉండి ప్రతి కార్యక్రమాలు విజయవంతం చేసి ఎప్పుడు ఎలాంటి కార్యక్రమం పెట్టుకున్నా మీ వంతు పూర్తి సహాయ సహకారాలు అందిస్తూ మీ కుటుంబ సభ్యుడిగా, మీ ఇంటి వ్యక్తిగా, అన్నగా, తమ్ముడుగా ప్రతి ఒక్కళ్ళు కూడా ఆదరించి, అదేవిధంగా నా శ్రీమతిని సొంత ఆడపడుచుగా మీరు స్వీకరించి తోడుండి వెన్నుండి ప్రతి కార్యక్రమం విజయవంతం చేసినందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మీ అందరి కష్టం, మీ అందరి తోడ్పాటు, మీ అందరి సహాయ సహకారాలే ఈరోజు నన్ను ఇన్ఛార్జిని చేసింది. అదేవిధంగా మీరు మరింత జోష్తో నాకు ఇన్ఛార్జ్ వచ్చిన తర్వాత కూడా మరింత జోష్తో, మరింత కష్టాలంతా కూడా లెక్క చేయకుండా రేయింపవళ్ళు కష్టపడి ప్రతి ప్రజా సమస్యలను తోడుగా ఉంటూ ప్రజల సమస్యల్లోనే, ప్రజల కష్టాల్లోనే ప్రతి విషయంలో తోడుగా ఉండి ప్రతి ఇంటికి వెళ్ళడంలో మీ వంతు కృషి చేసి పార్టీలకి మనకి మంచి పేరు తీసుకొచ్చి ఈరోజు మీరు ఎంత ఘనతను సాధించారంటే రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో మొట్టమొదటి నియోజకవర్గం రాజానగరం అని చెప్పి మీరు అందరూ ప్రూవ్ చేసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఏ నియోజకవర్గం లేకుండా ఇరవై రెండు వేల ఓట్లతో ఉన్న నియోజకవర్గాన్ని ఈరోజు తారాస్థాయికి తీసుకుని వెళ్ళి అత్యధికంగా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లే నియోజకవర్గాల్లో మొత్తం ఒక్క రాజానగరం టాప్ అని నిరూపించినటువంటి ఘనత మీ అందరిదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మీకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నా మీ నా మీద నమ్మకంతో మీరు చేస్తున్నటువంటి కృషికి, మీరు చేస్తున్నటువంటి పనికి, మీరు ఇస్తున్నటువంటి సపోర్టుకి Pawan Kalyan గారు ముగ్ధులై మనందరి మీద నమ్మకం పెంచుకుని మనందరం కలిసి సమిష్టిగా పని చేస్తామన్న నమ్మకంతో మొట్టమొదటి సీటు రాజానగరాన్ని ఆయన అనౌన్స్ చేయడం అనేది చాలా మనందరం గర్వించదగ్గ విషయం. కానీ ఆయన మొట్టమొదటి సీటు మనది అనౌన్స్ చేయడం ఎంత ఆనందకరమైన విషయమో, దానితో పాటు కత్తి మీద సాము లాంటిది మన బాధ్యతలను కూడా అప్పచెప్పారని మనందరం కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. మన మీద వారికి నమ్మకం ఉంది, ట్రబుల్స్ వస్తే సెట్ చేయగలమని చెప్పేసి నమ్మకం ఉంది. అదేవిధంగా మనందరం సమిష్టిగా ఉంటాము, మనందరం కూడా పద్ధతి ప్రకారం నడుచుకుంటాము, TDP పార్టీని సమన్వయంతో నడిపించుకుంటామని చెప్పి నమ్మకంతో మన టికెట్ ముందే అనౌన్స్ చేశారు ఆయన. చాలా జాగ్రత్తలు తీసుకోవాల్సిన సమయం ఎదురైంది ఇప్పుడు. ముఖ్యంగా మీ అందరికీ ఒకే విషయం చెప్తాను, ముఖ్యమైన విషయం ఇది. ఏ ఒక్కరు కూడా మర్చిపోకుండా మన పూర్తి స్థాయిలో మనం విజయం సాధించాలంటే రెండే రెండు విషయాలు పాటించాలి. ఒకటి, TDP నాయకులు అపర చాణక్యులు, రాజకీయాల్లో ఆరు తేరినటువంటి ఉడ్డంత పండితులు వాళ్ళు. వాళ్ళు ఎలాగంటే ఎన్నో ఆటుపోటలు చూశారు. నలభై ఐదేళ్ల రాజకీయ జీవితాన్ని చూసిన వాళ్ళు ఈరోజు TDP నాయకులు. మనమంతా యువకులం, యువతరం, రాజకీయాల్లో కొత్తగా వచ్చాం, ప్రజలకు సేవలు చేయాలన్న ఆశతో వచ్చాం. ఉడుకు రక్తం ఉరకలేస్తుంది యువతకి, janasenaparty వాళ్ళందరికీ రక్తం మరుగుతుంది, రక్తం మరుగుతుంది. ఉరకలేస్తున్న ఉత్సాహంతో మరుగుతున్న రక్తంతో ఈ యొక్క సమాజాన్ని మంచి సమాజ స్థాపన కోసం మీరందరూ నడుంకట్టి ముందుకు వస్తే, అదొక్కటే కాకుండా మనకి సలహాలు ఇచ్చేవాళ్ళు ఉండాలి. ఎలక్షన్ ఎలా చేయాలో ఆలోచించి మంచి ఆలోచన చెప్పేవాళ్ళు మనకు కావాలి.
అదేవిధంగా ఇంతకుముందు ఎన్నో ఎలక్షన్లు చూసిన నాయకులు సలహాలు తీసుకొని వాళ్ళు ఏ ప ఏ రూట్లో వెళితే మనం ఖచ్చితంగా మంచి మెజారిటీని తెచ్చుకోగలమో వాళ్ళ సలహాలు పాటించాలి. ఖచ్చితంగా పెద్దలను గౌరవిస్తే మనకి ఏ విధమైన నష్టం ఉండదు, అన్నీ మంచి జరుగుతాయని చిన్నప్పటి నుంచి నేర్పించారు. పెద్దల మాట సద్దన్న మూట అనేవారు. సద్దన్నం తిన్నవాడు ఆరోగ్యంగా ఉండేవాడు. కాబట్టి ఈరోజు TDP నాయకులందరినీ కూడా మనం ఖచ్చితంగా వాళ్ళ యొక్క సలహాలు పాటించాలి. వాళ్ళని ఏ కార్యక్రమం చేయాలన్నా వారిని సంప్రదించాలి, వారికి గౌరవ మర్యాదనివ్వాలి, వారితో కలిసి నడవడానికి మనం సిద్ధంగా ఉండాలి. అప్పుడే మన పార్టీకి గెలుపు అనేది సునాయాసంగా జరగడమే కాకుండా మంచి మెజారిటీని పొందగలం. కాబట్టి సోదరులారా, మీ అందరికీ నా విన్నపం ఒక్కటే, మీ మీ గ్రామాల్లో రేపటి నుంచి మొదలుపెట్టి ఎవరికైతే టైం ఉంటుందో, ఎవరికైతే అవకాశం ఉంటుందో ప్రతి ఒక్కరు కూడా మీ మీ గ్రామాల్లో ఉన్న TDP నాయకులందరినీ కలవండి, ఓటర్లందరినీ కూడా కలవండి. TDP నాయకులు పెద్దలు ఉంటారు ప్రతి గ్రామంలో. బాబాయో, పెద్దనాన్నో, చిన్ననాన్నో, మామయ్యో ఏదో వరుస ఉంటుంది మనకి. కులాలకు అతీతంగా వరుసలు పెట్టుకుని పిలుచుకునేది మన తూర్పుగోదావరి జిల్లా మొదటి స్థానంలో ఉంది. కులాలు లేవు. బీసీలైనా బీసీలో ఉన్న అన్ని కులాలని, ఉప కులాలని కూడా వరుసలు పెట్టి పిలుస్తాము. దళిత సోదరుల్ని కూడా, మాల సోదరుల్ని, మాదిగ సోదరుల్ని కూడా మన వరుసలు పెట్టుకుని ఎప్పుడో పిలుచుకునే అలవాటు మనకుంది. ఆ సాంప్రదాయం పూర్వీకుల నుంచి ఉంది. కాబట్టి ఆ వరుసలు పెట్టుకుని వాళ్ళందరితోనే పిలుచుకుని పార్టీ ఏ విధంగా గెలాలనేది మీరు మాట్లాడి వాళ్ళ సలహాలు సూచనల మేరకు మీ ఉడక రక్తాన్ని దానికి జోడించి పార్టీ గెలిపించడానికి ఇక మీద ప్రతి ఒక్కరూ నడుం కట్టి ముందుకెళ్లాలని మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను.